శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? నేటి నుండి నేను చెప్తున్నటువంటి రాసులు అదృష్టానికే చుక్కలు చూపెట్టబోతున్నారు. మరి అంతటి ఘనులండి వాళ్ళు. అంటే ఒక విధంగా చెప్పాలంటే దరిద్రానికి చుక్కలు చూపెట్టే వాళ్ళు ఉన్నారు, నేను నమ్ముతానండి. కానీ అదృష్టానికే చుక్కలు చూపెడుతున్నారు అంటే అసలు అదృష్టమే అసలు ఎంత గొప్పవనైనా పట్టిందంటే వాడు కోట్లకు పడగలు ఎత్తవలసిందే. అలాంటి అదృష్టానికి చుక్కలు చూపెట్టడం అంటే మళ్ళీ మామూలు విషయం కాదు. ఒక విధంగా చెప్పాలి, నిజంగా అదృష్టపు యోగం అనేది కూడా పట్టబోతుందండి మీకు. ఒకటి సింహరాశిలో పుట్టిన, మేషంలో జన్మించినటువంటి వారు కానీ, వృశ్చిక రాశిలో జన్మించిన వారు కానీ, mithuna rashi లో జన్మించినటువంటి వారు కానీ నమ్మండి, నిజంగా మీకు అదృష్ట యోగం పట్టబోతుంది. నేను ఒక ఆవిడకి కరెక్షన్ ఇచ్చానండి. అసలు ఆమెకున్నటువంటి సమస్య ఏంటంటే, ఆమె మొదటి భార్య వాళ్ళ ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక మంచి గెస్టెడ్ హోదాలోనే ఉన్నాడు. ఈవిడకు సంతానం లేదు అని చెప్పేసి అతను ఏం చేశాడంటే, ఈవిడకు విడాకులు ఇవ్వకుండా అలాగే ఉంచుకొని ఇంకొక వేరే కాపురం పెట్టాడు. అతను వేరే కాపురం పెట్టాడు. ఆవిడకి ఇద్దరు పిల్లలు. అయితే ఇక్కడ ఏంటంటే ఈమెం చేసిందంటే, నువ్వు సంతానం గురించి నువ్వు బాధపడుతున్నావు కదా అలా అని చెప్పేసి ఈవిడేం చేసిందంటే ఒక అనాథ పిల్లోడిని తీసుకొచ్చి ఇంట్లో పెంచుకుంటుంది. అయినా కూడా అతను ఏం చేశాడంటే, అయినా పర్వాలేదు, నువ్వు పిల్లోడిని చదువుకుంటానన్నా కూడా నేను నిన్ను ఇబ్బంది పెట్టాను, నేను వద్దని చెప్పాను, నువ్వు పెంచుకో, నీ మనతోనే కలిసి ఉంటాడు వాడు, మన అబ్బాయి అనుకొని మనం అలా అని చెప్పేసి ఆ హస్బెండ్ను ఒప్పించి ఆ పిల్లని తెచ్చి చదువుకుంటూ ఇతనికి ఇద్దరు పిల్లలు కలిగారు మళ్ళీ పెళ్లి చేసుకున్న తర్వాత. అదే కాలక్రమేణా ఏమైందంటే కొద్ది రోజుల తర్వాత ఆయనకు హార్ట్కు సంబంధించిన ప్రాబ్లం వచ్చి అతను చనిపోయాడండి. చనిపోయిన తర్వాత ఫస్ట్ భార్య ఆవిడ సెకండ్ భార్య ఉంటుంది కదా, ఆయన చేసిన తప్పు ఏంటంటే పాపం ఫస్ట్ భార్యకి అసలు ఏ ప్రాపర్టీ లేకుండా సెకండ్ భార్య మీదనే మొత్తం టోటల్గా, మరి ఆమె మభ్యపెట్టిందా మరి ఏం చేసిందో కానీ మొత్తం ప్రాపర్టీ అంతా ఆవిడకే ఆవిడ పేరు మీదనే ఉంది. ఇప్పుడు ఆవిడ ఉంటున్నటువంటి ఇల్లు కూడా ఆవిడ పేరు మీదనే రాశాడు అతను. ఎంత దరిద్రుడో చూడండి, ఎంత ఇబ్బందో. ఫస్ట్ భార్యను అసలు ఎందుకులే నేను ఉన్నాక నీకెందుకు, మొత్తం కూడా ఆ పిల్లలు ఉన్నటువంటి ఆవిడ మీదకే రాశారు ఆయన అనుకుని రాసేసాడు. అప్పుడు సెకండ్ భార్య వచ్చేసి ఏం చేసిందంటే వీడు ఇంట్లో నుంచి బయటికి పంపించేసింది. ఇంట్లో నుంచి బయటికి పంపించేసింది. నా ఇల్లు నా హస్బెండ్ సంపాదించాడు, నేను నా పిల్లలు నేను ఉండాలి, నాకు ఈ ఆస్తులన్నీ నాయే, నువ్వే బయటికి వెళ్ళిపో, నీకు ఉన్నటువంటి సాదుకున్నటువంటి అబ్బాయితో నువ్వు బయటికి వెళ్ళిపో అని చెప్పేసి. ఆవిడ నా క్లయింట్ అండి. నా దగ్గర ఇవన్నీ చెప్పింది ఆవిడ. చెప్పి నాకు ఏదైనా ఒక మార్గం చూపించండి, ఆవిడకి ఇస్తే ఇవ్వద్దని నేను చెప్పను, ఆవిడకు పిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఆవిడను వద్దని చెప్పను, కానీ సంపాదించిన నా హస్బెండ్ సంపాదించిన దాంట్లో సగం ఆవిడకి ఇచ్చి సగం నాకు ఇవ్వండి, నేను ఏదో విధంగా నా పిల్లోడిని కూడా నేను చదువుకోవాలి కదా, నేను కూడా చదివించాలి కదా, మరి ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు ఇట్లా ఒకేసారి ఇలా జరగడంతో నేను ఎక్కడికి వెళ్ళాలి, ఇప్పుడు నా తల్లిదండ్రులు కూడా లేరు వాళ్ళు, ఇప్పుడు నేను ఎక్కడికి రోడ్డు మీద వచ్చి బ్రతకాలి అని చెప్పేసి నా దగ్గరికి చాలా బాధపడుతూ నాకు ఏదైనా నా పేరులో నా జాతకంలో ఏదైనా సమస్య ఉందా అని చెప్పేసి ఆమె చాలా దీనంగా ఏడుస్తూ చెప్పిందండి. నేను ఆవిడ జాతకాన్ని మొత్తం కూడా నేను పరిశీలన చేశానండి. చేసిన తర్వాత నేను తాళపత్ర గ్రంథాలు చూసిన తర్వాత, గవ్వలు వేసిన తర్వాత నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే ఫుల్ సపోర్ట్ ఈవిడకే ఉంది. అంటే ఏదైనా ఈవిడ ఏదైనా చేయగలిగితే మాత్రం సపోర్ట్ అంతా ఈవిడకే వస్తుంది, ఈమెనే జయిస్తుంది అని చెప్పేసి నేను చూశానండి. నేను ఆవిడకు కరెక్షన్ ఇచ్చిన తర్వాత నీకు అమ్మవారి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుందమ్మా, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది, నువ్వేం టెన్షన్ పడకు, నేను చెప్పినట్టు చేసుకో, ఈ కోర్సు రాయమని చెప్తే ఈ కోర్సు రాస్తున్నప్పుడు ఈవిడకు ఒక తెలిసిన వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఆయన ఒక సలహా ఇచ్చాడు. దాంట్లోనే జాబ్ చేస్తాడు, అతను కూడా ఒక మంచి హయ్యర్ పొజిషన్లో ఉన్న ఒక ర్యాంక్. అతను చెప్పి నేను ఒక నంబర్ ఇస్తానమ్మా, ఈ నంబర్కి వెళ్ళి ఒకసారి అతన్ని సంప్రదించు, ఆ లాయర్ని నీకు అన్ని విధాలుగా చూస్తాడు, ఏదైనా డబ్బు ఖర్చు అయితే నేను ఇస్తానులే, నువ్వు ఫస్ట్ అది చేసే అని చెప్పేసి అక్కడికి వెళ్ళి కేసు పుటప్ చేశారు, ఫైల్ పుటప్ చేశారండి, కోర్టులో వేసేసారు. కొద్ది రోజులకే ఒక 2 సంవత్సరాల లోపు, అటు 2 సంవత్సరాల లోపు ఈవిడకు ఆస్తి పరంగా 75% ఈవిడకి ఇవ్వాలి, 25% వాళ్ళకి ఇవ్వాలి. మొత్తానికే తీసుకున్నటువంటి లాగేసుకున్నటువంటి ఆస్తిని 75% ఈవిడకు వచ్చింది, 25% వాళ్ళకి ఇచ్చేసారు. అప్పుడు ఏమంటుంది ఆవిడ, లేదు లేదు ఇప్పుడు చెరిసగం తీసుకుందాం, నాకు 25% 50-50 తీసుకుందాం అని చెప్పింది. మళ్ళీ ఆవిడ నాకు ఫోన్ చేసి, గురుగారు ఇట్లా మీరు చెప్పిన తర్వాత 2 సంవత్సరాలు నేను ఏకదాటిగా పోరాడితే నాకు ఆస్తి 75% ఇవ్వాలని కోర్టే తీర్పిచ్చింది, అతని పెన్షను నేనే నాకే వచ్చే విధంగా, అన్నీ నాకే హక్కులు వచ్చే విధంగా గవర్నమెంట్ తీర్పు ఇచ్చింది. ఆవిడ 50% అడుగుతుంది, నాకు 50% ఇవ్వంటుంది, మరి ఏమంటారు అంటే నేను ఒక విషయం చెప్పాను, అమ్మా నువ్వు 25% కాదు కానీ 50-50 తీసుకోండి, చెరసగం తీసుకోండి, అయిపోతుంది, ఏ డిస్టర్బెన్స్ ఉండదు, మీరు ఇచ్చేసేయండి. ఆవిడ కూడా పిల్లలు ఉన్నారా, ఆవిడ తెలియక తప్పు చేసింది కావచ్చు, ఆమెకు మనస్తత్వం మనస్సాక్షి లేదనుకో, కానీ నీకుంది కదమ్మా, కాబట్టి నీకు మంచి జరుగుతుంది, నీ ఆలోచన గొప్పది, నువ్వు 50-50 ఇచ్చే అంటే ఆవిడకు ఎవరి మాట వినలేదండి. మళ్ళీ నా మాట విన్న తర్వాత 50-50 షేర్ చేయండి అని చెప్పేసి 50-50 తీసుకున్నారండి. అట్లా ఏదైనా కూడా మనకు డబ్బు పరంగా ఏదైనా సమస్యలు కనుక ఉన్నట్టయితే, మనకు రావాల్సిన అమౌంట్ మొండి బకాయిలు కనుక మనకు రావాలనుకుంటే చిన్న చిన్న టెక్నిక్తో చిన్న చిన్నగా మనం ఆ యొక్క నడిచేటువంటి దశలు, అంతర్దశలు, గ్రహచారం గోచారం ఏ విధంగా ఉంది, పుట్టినప్పుడు ఉన్నటువంటి స్థితిగతులను బట్టి వాళ్ళ పేరునే మినిమం 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీస్ కోణంలో కనుక మనం పేరును మార్పు డిజైన్ చేయగలిగితే అన్ని అవకాశాలన్నీ వచ్చి మనం ముందర పడతాయండి. వేరే ఉద్యోగమే కాదు, వ్యాపారమే కాదు, ఏదైనా కానివ్వండి, చదువే కానీ, సొంత గృహ నిర్మాణం కానివ్వండి, విదేశీ ప్రయాణాలు కానీ, వివాహాలు కానివ్వండి, ఆస్తి తగాదాలు కానీ, కోర్టు కేసులు కానివ్వండి, ఏదైనా సంతాన సమస్యలు కానీ, సంతానంతో ఇబ్బంది పడుతున్న భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చేసి విడిపోయినటువంటి వారు కానివ్వండి, ఏదైనా కూడా మీకు మంచి జరుగుతుంది. నేను పేరు కరెక్షన్ క్షుణ్ణంగా చూసి ఫైనల్ చేసి మంచి కరెక్షన్ ఇస్తానండి. ఒకవేళ మీకు ఏదైనా సమస్య ఉంటే మీరు నన్ను పర్సనల్గానైనా కలవచ్చు, డైరెక్ట్గా నేను పర్సనల్గా నన్ను డైరెక్ట్గా కలిసే అవకాశం కూడా ఇస్తాను. లేదు మీరు దూర ప్రాంతంలో ఉంటే మీరు ఆన్లైన్లో కూడా, దేశ విదేశాల్లో వేరే వేరే కంట్రీస్లో ఉన్నవారు కూడా ఆన్లైన్లో కూడా నేను మీతో మాట్లాడగలుగుతాను. మీరు బుక్ చేసుకున్న అపాయింట్మెంట్ స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మీతో మాట్లాడతాను తప్పకుండా. మీకు ఏ సమస్య రాకుండా నేను తప్పకుండా మిమ్మల్ని కాపాడతాను. అదేవిధంగా అదృష్టానికి చుక్కలు చూపించబోతున్నటువంటి రాశులు ఏంటంటే సింహరాశి, మేషరాశి, vruschika rashi, mithuna rashi, ఈ 4 రాశులండి. మీరు చాలా చాలా అదృష్టవంతులండి. ఒక్కసారి మీ పేరుని మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకొని చూడండి. నేను చూస్తున్నటువంటి పద్ధతులు వచ్చేసి namology, graphology, signatureology, pronology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా నేను మొత్తం ఎవ్రీథింగ్ మొత్తం కూడా అన్ని విధాలుగా నేను పరిశీలన చేస్తానండి. కాబట్టి సమస్య ఎలాంటి సమస్య అయినా కూడా పరిష్కారం తప్పకుండా ఉంటుందండి. దానికి నేను నా సాయశక్తులా నేను కృషి చేస్తాను. ఎలాంటి సమస్యనైనా మనం ఖచ్చితంగా దాన్ని క్లియర్ చేసేస్తాం, ఏ ఇబ్బంది లేదు. కాబట్టి చాలామంది ఇబ్బంది పడుతుంది ఏంటంటే న్యూమరాలజీ అనేది అంత పర్ఫెక్ట్గా పనిచేస్తుందో, ఆస్ట్రాలజీ అనేది కూడా ఇదివరకు దగ్గర మేము చూపించుకున్నాం, దానివల్ల ఎక్కువగా మాకేమి పెద్దగా గొప్పగా ఏం జరగలేదు, డబ్బులు ఖర్చు తప్ప మాకేం జీవితంలో ప్రయోజనం లేకుండా పోయింది అని అనుకునేటువంటి వారు ఒకసారి ట్రై చేస్తే పోయేదేముంది అంటే మనం సెకండ్ ఒపీనియన్ ఒకసారి తీసుకున్న కాడ సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకుని చూస్తే తెలిసిపోతుందండి. ఎప్పుడు కూడా మనం ఒకరు ఒకలా చెప్తే ఇంకొకరు ఇంకోలా చెప్పొచ్చు, సెకండ్ ఒపీనియన్ అనేది కూడా మంచి జరగవచ్చు మీకు. మనం సముద్రంలో ఏదో మనకు మురికి నీళ్ళు వచ్చేసి సముద్రంలో పిల్ల కాలువలకుండా మురికి నీళ్ళన్నీ సముద్రంలో కలిసాయని చెప్పేసి ఇక ఆ సముద్రమే పాడైపోయింది అనుకోవడం తప్పు. ఇప్పుడు న్యూమరాలజీ కానీ ఆస్ట్రాలజీ కానీ చూసేటువంటి వారు సిద్ధహస్తులు కొంతమంది ఉంటారండి. కొందరు ప్రొఫెషనల్ న్యూమరాలజీ తెలిసిన వాళ్ళు, ఆస్ట్రాలజీ తెలిసినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళను వదిలిపెట్టి మామూలుగా ఉండేటువంటి వాళ్ళ దగ్గర మనం న్యూమరాలజీ ఆస్ట్రాలజీ కనుక చేయించుకుంటే అది అంత పెద్దగా ఉండకపోవచ్చు అని నా ఆలోచన అండి. అంటే మనమే న్యూమరాలజీ చూడాలి, మనమే ఆస్ట్రాలజీ చూడాలి, అన్నీ నాకే తెలియని అని కూడా అహం అనేది మనిషిలో ఉండకూడదు. ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి, కానీ పూర్తి స్థాయిలో నేర్చుకొని 10 మందికి ఉపయోగపడే విధంగా మీరు కరెక్షన్స్ ఇస్తే చాలా బాగుంటుందండి. మనం చెప్పడం ఒకలాగా చెప్పడం, వచ్చిన తర్వాత ట్రీట్ చేయడం ఇంకోలాగా ట్రీట్ చేయడం అనేది అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే వారు ఎన్నో ఆశలతో వస్తుంటారు. మన కష్టాలన్నీ ఇకనైనా బాగు చేస్తాడు ఇతను అనే ఒక ఉద్దేశంతో వస్తారు. కాబట్టి వారికి తప్పకుండా వాళ్ళ నమ్మకం ఒమ్ము కాకుండా మనం కాపాడే బాధ్యత మనది. ఏ numerologist కైనా నేను చెప్పేది చేసేది కూడా ఇదేనండి. ఎందుకంటే మనల్ని నమ్ముకొని మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఎంతో కొంత సహాయ సహకారాలతో పాటు వాళ్ళకు ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు మన సమస్యలుగా భావించి మనం కరెక్షన్ ఇస్తే ఆ మనం బాగుపరచడం కాదు, ఆ పైన ఉన్నటువంటి భగవంతుడే వాళ్ళకి ఏదో ఒక మార్గాన్ని కలిగిస్తాడు, ఏదో విధంగా మంచి జరిపిస్తాడు. అది నేను నా నమ్మకం అండి. ఇప్పటి వరకు మన దగ్గర ఎంతో మంది కరెక్షన్ తీసుకున్నారు, ఇప్పటి వరకు ఏ డిస్టర్బెన్స్ లేదండి. చాలా మంచిగా అందరూ కూడా చాలా అద్భుతంగా కరెక్షన్ రాసినటువంటి ప్రతి ఒక్కరు కూడా బాగుపడుతున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.